శ్రీ గురుభ్యో నమః. సకుంకుమ విలేపనామళికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేష జనమోహినీ మర్మాల్యభూషాంబరాం జపాకుసుమభాస్రాం జపవిధో స్మరేదంబికాం. శ్రీమాత్రే నమః. మహాగౌరిమాత దుర్గామాత ఎనిమిదవ స్వరూపము. ఈమె పూర్తిగా గౌరవర్ణ శోభిత. ఈమె గౌరవర్ణ శోభలు మల్లెపువ్వులను, శంఖమును, చంద్రుని తలపింపజేయును. ఈమె అష్టవర్ష ప్రాయము కలది. అష్టవర్ష భవేద్ గౌరీ. ఈమె ధరించి వస్త్రములను, ఆభరణములను ధవళకాంతులను వెదజల్లుచుండును. ఈమె చతుర్భుజ వృషభవాహన. ఈమె తన కుడి చేతులలో ఒకదాని యందు అభయముద్రను మరి ఒక దాని యందు త్రిశూలమును వహించి ఉండును. అట్లే ఎడమ చేతులలో ఒక దాని యందు డమరకమును వేరొక దాని యందు వరముద్రను కలిగి ఉండును. ఈ ముద్రలలో ఈమె దర్శనము ప్రశాంతముగా నుండును. పార్వతి అవతారమునందు ఈమె పరమేశ్వరుని పతిగా కోరుకొని కఠోరమైన తపస్సును ఆచరించింది. వ్రియేహం వరదం శంభుం నాణ్యం దేవం మహేశ్వరాత్ అనున్నది ఈమె ప్రతిజ్ఞ. పరమశివుని కోసం కఠోరమైన తపస్సు చేసినందువలన ఈమె శరీరము పూర్తిగా నలుపెక్కినది. ఈమె తపస్సునకు సంతుష్టుడైన శివుడు ప్రసన్నుడై ఈమె శరీరమును గంగాజలములచే ప్రక్షాళితమనర్చెను. తత్ప్రభావమున ఈమె శ్వేతవర్ణ శోభితయై విద్యుత్కాంతులను విరజిమ్మెను. అప్పటి నుండి ఈమె మహాగౌరి అని వాసిగాంచినది. దుర్గాదేవి నవరాత్రి ఉత్సవములలో 8వ రోజున మహాగౌరి ఉపాసన విద్యుక్తముగా నిర్వహింపబడుచుండును. ఈమె శక్తి అమోఘము, సత్యఫలదాయకము. ఈమెను ఉపాసించిన భక్తుల కల్మషములన్నీను ప్రక్షాళితమగుచుండును. వారి పూర్వసంచిత పాపములను పూర్తిగా నశించును. భవిష్యత్తులో కూడా పాపతాపములు గాని దైన్య దుఃఖములు గాని వారిని దరిచేరవు. వారు సర్వవిధముల పునీతులై అక్షయముగా పుణ్యఫలములను పొందుదురు. మహాగౌరీమాతను ధ్యానించుట, స్మరించుట, పూజించుట, ఆరాధించుట మొదలగు రీతులలో సేవించుట వలన భక్తులకు సర్వవిధముల శుభములు చేకూరును. మనము ఎల్లప్పుడూ ఈమెను ధ్యానించుండవలెను. దేవి కృప వలన ఎల్లరికను అలౌకిక సిద్ధులు ప్రాప్తించును. మనస్సును ఏకాగ్రమునర్చి అనన్య నిష్ఠతో సాధకులు ఈ దేవి పాదారవిందములను సేవించుట వలన వారి కష్టములు మటుమాయములగును. మహాగౌరీమాతను ఉపాసించుట వలన అసంభవములైన కార్యములు సైతము సంభవములే అగును. కనుక సర్వదా సర్వదా ఈమె పాదములను శరణుజొచ్చుటయే కర్తవ్యము. పురాణములలో ఈమె మహిమలు శతథా స్తుతింపబడినవి. ఈమె సాధకుల మనోవ్యాపారములను అపమార్గముల నుండి సన్మార్గములకు మరలించును. అందరము అనన్య భక్తి ప్రపత్తులతో ఈమెకు శరణాగతుల మగుట ఎంతైనా శుభదాయకము. సిద్ధిదాత్రి దుర్గామాత యొక్క 9వ శక్తి స్వరూపనామం. ఈమె సర్వవిధ సిద్ధులను ప్రసాదించును. మార్కండేయ పురాణమున అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశిత్వము, వసిత్వము అని సిద్ధులు అష్టవిధములుగా పేర్కొనబడినవి. బ్రహ్మవైవర్త పురాణమున శ్రీకృష్ణ జన్మఖండమునందు సిద్ధులు 18 విధములుగా తెలుపబడినవి. వాటి పేర్లు అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, మహిమ, ఈశిత్వము, వసిత్వము, సర్వకామావసాయిత, సర్వజ్ఞత్వము, దూరశ్రవణము, పరకాయ ప్రవేశము, వాక్సిద్ధి, కల్పవృక్షత్వము, సృష్టి సంహారకరణ సామర్థ్యము, అమరత్వము, సర్వన్యాయకత్వము, భావనా సిద్ధి. సిద్ధిదాత్రి మాత భక్తులకును సాధకులకును ఈ సిద్ధులను అన్నింటినీ ప్రసాదించును. పరమేశ్వరుడు ఈ సర్వసిద్ధులను దేవీ కృప వలననే పొందెనని దేవీ పురాణమున పేర్కొనబడినది. ఈమె పరమశివునిపై దయతలచి ఆయన శరీరమున అర్ధభాగమై నిల్చెను కనుక ఆయన అర్ధనారీశ్వరుడిగా వాసికెక్కెను. సిద్ధిదాత్రిదేవి చతుర్భుజ సింహవాహన. ఈమె కమలముపై ఆసీనురాలై ఉండును. ఈమె కుడివైపున ఒక చేతిలో చక్రమును మరొక చేతిలో గదను ధరించును. ఎడమవైపున ఒక కరమున శంఖమును మరి యొక్క హస్తమున కమలమును దాల్చును. నవరాత్రి మహోత్సవములలో 9వ రోజున ఉపాస్య దేవత ఈమెయే. ఈ దినమున శాస్త్రీయ విధి విధానములతో సంపూర్ణ నిష్ఠతో ఈమెను ఆరాధించు వారికి సకల సిద్ధులను కరతలామలకములు. సృష్టియందు ఈమెకు అగమ్యమైనది ఏదీనూ లేదు. ఈమె కృపచే ఉపాసకునకు ఈ బ్రహ్మాండమునే జయించు సామర్థ్యము లభించును. సిద్ధిదాత్రి మాత కృపకు పాత్రులగుటకు నిరంతరము కృషి చేయుట అందరికును ముఖ్య కర్తవ్యము. ఆమెను ఆరాధించుటలో ప్రతి ఒక్కరూ ముందుండవలెను. ఆమె దయా ప్రభావమున అతడు అనంతమైన దుఃఖరూప సంసారము నుండి నిర్లిప్తుడగును. సర్వసుఖములను అనుభవించడయేగాక మోక్షమును సైతము పొందును. నవదుర్గలలో సిద్ధిదాత్రి మాత అవతారము చివరిది. మొదటి 8 దినములలో క్రమముగా దుర్గాదేవి యొక్క 8 అవతారములను విద్యుక్తముగా నిష్ఠతో ఆరాధించుచు 9వ రోజున ఉపాసకుడు ఈ సిద్ధిదాత్రి ఆరాధనలో నిమగ్నుడు కావలెను. ఈ దేవిని ఉపాసించుట ముగియగానే భక్తుల యొక్క సాధకుల యొక్క లౌకిక పారలౌకిక మనోరథములన్నీను సఫలములగును. సిద్ధిదాత్రి మాత కృపకు పాత్రుడైన భక్తునకు కోరికలెవ్వియును మిగిలి ఉండవు. ఇట్టి భక్తుడు అన్ని విధములైన సాంసారిక వాంఛలకును అవసరములకును ఆసక్తులకును అతీతుడగును.
ఇతడు మానసికంగా భగవతీదేవి దివ్యలోకములయందు విహరించును. ఆ దేవి కృపారసామృతమును నిరంతరము గ్రోలును. విషయభోగ విరక్తుడగును. అట్టి వానికి భగవతీదేవి సాన్నిధ్యమే సర్వస్వమగును. ఈ పరమపదమును పొందిన పిమ్మట అతనికి ఇతరములైన ప్రాపంచిక వస్తువుల అవసరము ఏమాత్రము ఉండదు. దుర్గామాత చరణ సన్నిధిని చేరుటకు మనము నిరంతరము నియమనిష్టలతో ఆమెను ఉపాసించుటయే కర్తవ్యము. భగవతీమాత యొక్క స్మరణ ధ్యాన పూజాధికముల ప్రభావము వలన ఈ సంసారము నిస్సారమని మనకు బోధపడును. తన్మహత్వమున నిజమైన పరమానందదాయకమైన అమృతపదము మనకు ప్రాప్తించును. సిద్ధిదాత్రి సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.